అక్కినేని అఖిల్ జైనబ్ రావ్జీతో వివాహం జరుపుకున్నాడు. అయితే నిజానికి నాగార్జున కుటుంబంలో పెళ్లిళ్ళు అలాగే ఆ తర్వాత వచ్చే విడాకుల విషయంలో చాలా అంటే చాలా ఎదురు దెబ్బలు తగిలాయి. మొదటగా అఖిల్ నిషే నుంచే ఆ విషయం స్టార్ట్ అయింది. ఇక మొదటగా తను వేరే అమ్మాయితో నిశ్చితార్థం చేసుకున్నాడు రెండు వేల రెండు వేల పదహారులో. ఆ తర్వాత అది క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు అసలు తను పెళ్లి గురించే ఎత్తలేదు. ఆ తర్వాత నాగ చైతన్య పెళ్లి జరిగింది, అది క్యాన్సిల్ అయింది. ఇలా రకరకాలుగా. అయితే జైనబ్ రావ్జీతో పెళ్ళైన తర్వాత తను చేసిన పనికి మొత్తం అక్కినేని కుటుంబం అంతా షాక్ అయింది. నిజానికి అన్నపూర్ణ స్టూడియోస్లో ఒక పెద్ద గుడి ఉంటుంది. ఆ గుడి అంటే గుడి అంటే ఏఎన్ఆర్ గారికి చాలా ఇష్టం. ఎందుకనంటే అన్నపూర్ణ స్టూడియోస్లో ఎన్నో సందర్భాల్లో ఆయన చాలా ప్రశాంతత కోసం ఆ గుడి విషయంలో ఉంటుండేవారు. అంతేకాకుండా అన్నపూర్ణ అమ్మగారికి కూడా ఆ గుడి అంటే చాలా ఇష్టం. అయితే పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారి రావ్జీతో కలిసి ఇక అఖిల్ మొదటిగా ఆ గుడికి వెళ్ళడం జరిగింది. ఆ గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాడు. అయితే నాకెందుకో ఈ టెంపుల్ అంటే చాలా సెంటిమెంట్. నేను ఎన్నో సందర్భాలలో లో అయినప్పుడు, నేను చాలా బాధపడుతున్నప్పుడే ఈ టెంపుల్ దగ్గరికి నేను వస్తాను. అయితే నువ్వు నా బెటర్ హాఫ్ కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఈ టెంపుల్కి రావాలి అంటూ తీసుకువెళ్ళడం జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్న అక్కినేని కుటుంబం చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకనంటే తాతగారి ఫస్ట్ కోరిక అదే, అంటే ఆ ఎవరైనా సరే ఆ గుడికి వెళ్ళి దర్శించుకుంటే మంచి జరుగుతుంది అనేది వాళ్ళ అభిప్రాయం. అయితే ఇక ఆ క్రమంలో వాళ్ళు ఆ రకంగా ఫస్ట్ వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది అక్కినేని కుటుంబానికి.